హాయ్, హలో, నమస్తే. దేవర తెలుగు ఇండస్ట్రీలో ఉన్న ఇప్పుడు మనం తెలుగు ఇండస్ట్రీ గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేస్తున్నాం. అసలు తెలుగు ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది, సినిమాల మధ్య ఏం వ్యత్యాసం ఉంది, ముఖ్యంగా మనం దేవర సినిమా గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు దేవర సినిమా అనేది రీసెంట్గా రిలీజ్ అయ్యి థియేటర్లో విజయవంతంగా ప్రదర్శింపబడుతుంది. ఈ సందర్భంగా దేవర కలెక్షన్లు ఏదైతే బడ్జెట్కు వాళ్ళు అమ్మిరో ఆ అమ్మిన బడ్జెట్ మొత్తం అన్ని ఏరియాలలో ఒక తమిళనాడు మినహాయిస్తే మిగతా అన్ని చోట్ల ఆ బడ్జెట్ అనేది రికవర్ అయ్యింది. ఈ సందర్భంగా దేవర సినిమా ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీకి నష్టం చేకూరలేదని చెప్పి వాళ్ళు సక్సెస్ మీట్ పెట్టుకోరు. ఈ సక్సెస్ మీట్ తదనంతరము దేవర సెకండ్ పార్ట్ గురించి సుమ కనకాలతోని జూనియర్ ఎన్టీఆర్ అండ్ కొరటాల ఇద్దరు కలిసి ఇంటర్వ్యూ చేయడం జరిగింది. సెకండ్ పార్ట్లో చాలా క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే మొత్తానికి సినిమా ఇండస్ట్రీ గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, ఒక తెలంగాణకు సంబంధించిన సినిమా హీరో తెలంగాణ హీరోకు సినిమా సపోర్ట్ చేయట్లేదు అని రీసెంట్గా ఒక రూమర్ వచ్చింది. అది నిజంగా గాసిప్పా, లేదంటే తెలంగాణ ప్రాంతంలో ఉన్న సినిమా హీరోలకు సినిమా ఇండస్ట్రీ నుంచి సరిగా ఫలితం దక్కుతలేదా, లేదంటే దేవత దేవరను ఫ్లాప్ టాక్ ప్రచారం చేసింది ఎవరు, సినిమా ఇండస్ట్రీలో ఉన్న కొంతమంది పెద్దలు ఎందుకు జూనియర్ ఎన్టీఆర్ మీద పగబట్టిరు, ఈ పగబట్టినోళ్ళు ఎవరు, పెద్దలుగా సమాజంలో ఎట్లా చలామణి అవుతున్నారు అనే విషయాన్ని మాట్లాడుకోవాలంటే, ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో ఒక్క చిరంజీవి వస్తే చిరంజీవి తరపున సుమారుగా ఆయన తమ్ముళ్ళిద్దరు, ఆయన ఇద్దరు తమ్ముళ్ళకు సంబంధించిన కొడుకులు, అదే కాకుండా మళ్ళీ ఆయన చెల్లెలు కొడుకు, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్క చిరంజీవి కుటుంబం నుంచే సుమారుగా పది మంది హీరోలు రావడం జరిగింది. అయితే ఈ పది మందికి ఉండే ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో సినిమా ఇండస్ట్రీని రెండు వర్గాలుగా విడగొట్టిరు. ఒకటి ఈ సినిమా ఇండస్ట్రీని రెండు వర్గాలుగా విడగొట్టిర్రు మేజర్గా. ఎక్కడ అంటే ఒకటి నందమూరి సంబంధించినటువంటి సెక్షన్, ఒకటి చిరంజీవికి సంబంధించినటువంటి సెక్షన్. ఈ రెండు సెక్షన్లకు సంబంధించినటువంటి ఫ్యాన్స్ అసోసియేషన్స్ అనేవి ఏదైనా ఒక సినిమా వస్తే ఫస్ట్ డే కలెక్షన్స్కు ఫస్ట్ డే టికెట్స్ బుక్ చేసుకొని వాళ్ళు వెళ్ళి చూసి సినిమా చూసిన తర్వాత నెగటివ్ రివ్యూను నెగటివ్ రివ్యూను ఇవ్వడం జరుగుతుంది. అంటే రీసెంట్గా జరిగిందే చెప్తున్నాను నేను, ఇది పచ్చి నిజం. దేవర సినిమాకు నెగటివ్ రివ్యూ ఇచ్చింది ఎవరా అని ఆలోచిస్తే ఆ టీవీలలో మాట్లాడిన వాళ్ళ ముఖాలు వా అవన్నీ చూస్తే వాళ్ళు ఆల్మోస్ట్ అన్ని సినిమాలకు ఈ రివ్యూలు ఇచ్చేటాళ్ళు సేమ్ ఉంటున్నారు. పెద్ద పెద్ద థియేటర్లకు first day first ticket book చేసుకొని పోవడం, ఆ సినిమా గురించి ఆ సినిమాలో ఏది కష్టమే ఉండని నష్టమే ఉండని, అది మంచి సినిమా కానీ చెడు సినిమా కానీ వీళ్ళ టార్గెట్ ఒకటే, ఆ సినిమా బాగాలేదు, సినిమా వేస్ట్ అని ప్రచారం చేసే కార్యక్రమం మొదలు పెడతారు. దీనివల్ల సినిమా ఇండస్ట్రీలో రెండు వర్గాలైనవి. సినిమాలలో నటించే నిజమైన విలన్లు ఎవరంటే సినిమాలలో హీరోలుగా నటించే వాళ్ళంతా నిజ జీవితంలో విలన్లుగా చలామణి అవుతున్నారని చెప్పి సినిమా ఇండస్ట్రీ నుంచి సమాచారం ఉంది. ముఖ్యంగా నటి అంటే సినిమాలలో నటించమంటే హీరోలు హీరోలంతా నిజ జీవితంలో నటించి సినిమాలలో నమ్మించే కార్యక్రమం చేస్తున్నారు, మంచి వాళ్ళగా నమ్మించే కార్యక్రమం చేస్తున్నారు అని చెప్పి సినిమా ఇండస్ట్రీ మొత్తం కోడైకొస్తుంది. ఇప్పుడు దేవర టాపిక్ ఎందుకు తీసుకొచ్చినా ఈ ముఖ్యమైన సందర్భం ఏంది అని మనం ఆలోచించినప్పుడు దేవర సినిమాకు సుమారుగా తెలుగు, తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, Tamil Nadu, Karnataka, rest of India అంటే హిందీ ప్రపంచ దేశాలు అన్నీ కలిపి ఆ సినిమాకు పెట్టిన బడ్జెట్ నూట ఎనభై నాలుగు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ అనేది జరిగింది. ఈ నూట ఎనభై నాలుగు కోట్ల బిజినెస్కు అదనంగా ఇంకొక ముప్పై ఆరు కోట్లు యాడ్ అయి ఈ కంప్లీట్ అమౌంట్ని రికవరీ చేయగలిగింది దేవర సినిమా. అయినా సరే ఆ సినిమాకు ఇప్పుడు ఫ్లాప్ అనే టాక్ మాత్రమే ఉంది, ఎన్ని డబ్బులు వచ్చినా. ఎందుకు అంటే ఈ వర్గాలు, ఈ రెండు ఫ్యాన్స్ వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కాలక్రమేణా చిరిగి చిరిగి గాలివాన అవుతుంది. ఎప్పుడు ఎదుటివాని మీదనే దుమ్మెత్తి పోసేటోడు పోసి పోసి తన మీదనే తన దుమ్మెత్తుకొని పోసుకోవాల్సిన దుస్థితి వస్తుంది. అదే జరిగింది అల్లు అర్జున్ విషయంలో. అల్లు అర్జున్ సినిమాల పరంగా నెంబర్ వన్ పొజిషన్కి వెళ్ళిపోయిండు. ఈవెన్ రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, అలాగే వీళ్ళ ఇలాంటి వాళ్ళందరినీ దాటేసి ప్రభాస్ తర్వాత తెలుగు ఇండస్ట్రీలో అల్లు అర్జున్ స్థానం దక్కించుకున్నాడు. ఈ విషయాన్ని జీర్ణించుకోలేని మెగా ఫ్యామిలీ అల్లు అర్జున్ వైసీపీకి సంబంధించిన ఒక వ్యక్తికి తన ఫ్రెండ్కు ఎలక్షన్లలో నంద్యాల దగ్గర సపోర్ట్ చేయడం వల్ల అల్లు అర్జున్ మీద ఈ మెగా ఫ్యాన్స్ ఎవరైతే నేను ఇంతకుముందు చెప్పినా కదా దొంగ రివ్యూలు ఇస్తూ సమాజాన్ని మోస తెలంగాణ సమాజాన్ని ఆంధ్ర సమాజాన్ని మోసం చేస్తారో ఈ దొంగ రివ్యూలు ఇచ్చేటాళ్ళు అల్లు అర్జున్ని కూడా టార్గెట్ చేసి అతన్ని బ్లేమ్ చేసే గేమ్ మొదలుపెట్టారు. ఈ బ్లేమ్ చేసే కార్యక్రమంలో భాగంగానే పుష్ప టూ సినిమా ఇంకా రిలీజ్ కాలేదు. అయితే ఈ దొంగలు ఎవరు, వీళ్ళపైన ఎటువంటి పోలీస్ చర్యలు తీసుకోవాలని చెప్పి సినిమా ఇండస్ట్రీ నుంచి పెద్ద ఎత్తున కంప్లైంట్లు రావడంతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అంతర్గతంగా ఒక చర్చ నిర్వహించినట్టు నాకు అందిన సమాచారం. సీఎం రేవంత్ రెడ్డి సినిమా ఇండస్ట్రీలో ఎందుకు ఈ కుట్రలు జరుగుతున్నాయి, ఎవరు చేయిస్తుర్రు, ఎందుకోసం చేయిస్తుర్రు అనే విషయాన్ని సినిమా ఇండస్ట్రీ పెద్దల నుంచి సీఎం రేవంత్ రెడ్డికి అందితే ఆ కుట్రకు సంబంధించిన కుట్ర కోణాలన్నీ గ్రౌండ్గా గ్రౌండ్ లెవెల్లో ఆరాధిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఈ గ్రౌండ్ రిపాల్ రిపోర్ట్ అనేది ఒక్కసారి వస్తే సినిమా ఇండస్ట్రీలో ఈ నమ్మించి గొంతు కోసి ఎంట ఉండి గొంతు కోసే బ్యాచ్ ఏదైతే ఉందో ఆ బ్యాచ్కి బ్యాండ్ బజాయించనున్నారు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ నుంచి కొంత ఆర్థిక ఆదాయ వనరు అనేది తెలంగాణ గవర్నమెంట్కు వస్తుంది. తెలంగాణ గవర్నమెంట్కు సినిమా ఇండస్ట్రీ నుంచి కొంత ఆదాయం వస్తుంది. లైక్ చేయండి. ఆ ఆదాయాన్ని దుర్వినియో దుర్వినియోగం చేసే కార్యక్రమం లాంటిది ఈ నెపోటిజమే కావచ్చు, ఈ పక్షపాతం కావచ్చు, ఈ అంతర్గత కుట్రలు కావచ్చు. ఇవన్నీ సినిమా ఇండస్ట్రీని, సినిమా రంగాన్ని పూర్తిగా దెబ్బతీస్తాయి. ఇప్పుడే ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే జూనియర్ ఎన్టీఆర్ సినిమా అంత పెద్ద సక్సెస్ సాధించినట్టు, అంటే తను ఏదైతే రైట్స్ కమ్మిండో, ప్రీ రిలీజ్ బిజినెస్ ఏదైతే ఉందో ప్రీ రిలీజ్ బిజినెస్ మొత్తాన్ని రికవరీ చేసి సినిమా అనేది క్లీన్ హిట్గా నిలిచినా కానీ ఆ సినిమాకు సంబంధించిన ట్వీట్, ఆ సినిమాకు సంబంధించిన మాటలే ఇంకా ఏవి మాట్లాడడం లేదు. ఎందుకు అంటే ఇక్కడ నెపోటిజం అంటే తమ వాళ్ళనే, తమ కుటుంబాన్నే తమ వాళ్ళనే పెంపొందించాలి అనే ఆకాంక్ష సినిమా ఇండస్ట్రీలో చిరంజీవి తర్వాత వచ్చిన వాళ్ళందరూ పాటిస్తున్నారు. ముఖ్యంగా చిరంజీవి వచ్చినప్పుడు స్వయం కృషితో స్వతంత్రంగా పోరాటం చేసి చిరంజీవి తన స్టెప్ బై స్టెప్ ఆకాశ స్థాయికి ఎదిగిండు. అటువంటి గొప్ప హీరోకు వారసులుగా వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ కావచ్చు, పవన్ కళ్యాణ్ తదనంతరం నాగబాబు రావడం, నాగబాబు తన తదనంతరం నాగబాబు కొడుకు, అలాగే చిరంజీవి చెల్లెళ్ళ కూతురు చెల్లెళ్ళ కొడుకులైనటువంటి సాయిధరమ్ తేజు, అదే ఇంకొక పిల్ల ఇంకొకడు ఇంకొక తేజు, ఈ రామ్ చరణ్ తేజు, ఇట్లనే ఆ సినిమా ఇండస్ట్రీలో వీళ్ళు వీళ్ళకి సంబంధించిన ఫ్యాన్స్ అందరికీ కుట్ర జరుగుతుంది అని చెప్పి తెలంగాణ సీఎం వరకు వచ్చింది ఈ విషయం. అంటే మనం ఆలోచించాల్సిన తరుణం ఇది మిత్రమా. ఒక లైక్ వేసుకోండి. అయితే ఇక్కడ సినిమా ఇండస్ట్రీ గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది ఇప్పుడు అని అంటే, నేను అయితే తెలంగాణ రాష్ట్ర రాష్ట్రానికి కొంత ఆదాయము సినిమా ఇండస్ట్రీ నుంచి లభిస్తుంది. ఈ కుట్రలకు కారణం ఏంటంటే, ఇవన్నీ కుట్రలు చేసి సినిమా ఇండస్ట్రీని హైదరాబాద్ నుంచి విశాఖపట్నానికి షిఫ్ట్ చేయాలి, విశాఖపట్నానికి షిఫ్ట్ చేయాలి. విశాఖపట్నానికి షిఫ్ట్ చేయడం వలన కొంత మేలు జరుగుతుంది అన్నట్టు కొంతమంది పెద్దలు ఆలోచిస్తున్నట్టు అర్థమైంది. కానీ ఒక ఇండస్ట్రీ ఇంత ఎంప్లాయ్మెంట్ ఇదంతా విశాఖపట్నం పోయి అక్కడ సినిమాలు తీసి ఆ వాతావరణంలో వీళ్ళు సర్వైవల్ అనేది పాసిబుల్లా కాదా అని ఆలోచించట్లేదు. అయితే ఎట్ the same time తెలంగాణకు సంబంధించినటువంటి హీరోల ఎవరివైనా సినిమాలు వస్తే వాళ్ళను బ్లేమ్ గేమ్ ఆడుతున్నారు. ఏదైనా ఇంటర్వ్యూలలోనే కావచ్చు, లేదంటే ఏదైనా ప్రీ రిలీజెస్ బిజినెస్ ఫంక్షన్స్లో కావచ్చు, లేదంటే అవార్డు ఫంక్షన్స్లో కావచ్చు. ఇటువంటి చోట తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి హీరోలకు అవమానం కలిగిస్తున్నారు. ఎందుకంటే ఈ అవమానాన్ని తట్టుకోలేక వాళ్ళు డీఫేమ్ అయి పబ్లిక్లో తక్కువ వాల్యూ ఉండాలి, ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ పెరగకూడదు తెలంగాణ రాష్ట్రం ఉన్న హీరోలకు అని చెప్పి ఈ ఆంధ్ర పెద్దలు, ఆంధ్ర కుట్రదారులు ఈ చర్యలకు పాల్పడుతున్నట్టు మనకు అర్థమయ్యింది. ముఖ్యంగా ఏది ఏమైనప్పటికీ దేవర సినిమా అనేది తెలంగాణ నైజాంలోనే కాదు, సీడెడ్ కాదు, అలాగే రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం మంచి ప్రజాదరణ పొంది కావలసినన్ని డబ్బులను కలెక్ట్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మంచి పేరు తెచ్చుకుంది. ఇంకో విషయం ఏంటంటే, ఎవరు ఎన్ని కుట్రలు చేసినా కానీ దేవర సెకండ్ పార్ట్ వచ్చి తీరుతుందని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ సుమతో మాట్లాడుతూ ఆ డిస్కషన్లా వెల్లడించడం జరిగింది. ఇకపోతే సినిమా ఇండస్ట్రీలో ఇంకెన్ని రకాల కుట్రలు ఉంటాయనేది ఇప్పుడు మాట్లాడుకున్న తర్వాత కొద్దిగా సినిమా ఇండస్ట్రీని పక్కన పెట్టి జానపదాలను యూట్యూబ్లో ఫేమస్ అయ్యి పబ్లిసిటీ సాధించినటువంటి అనేక మంది యువతి యువకులు చాలామంది ఉన్నారు. వాళ్లకు సరైన ప్రోత్సాహం ఇచ్చి సరైన గైడెన్స్ ఇస్తే వాళ్ళు తెలుగు ఇండస్ట్రీని ప్రపంచంలో నిలబెట్టగలుగుతారు. ఏ పుట్టలో ఏ పాము ఉందో అనే ఒక సామెత ఉంటుంది మిత్రులారా, అది ముమ్మాటికి నిజమన్నమాట. ప్రతి ఒక్కరి టాలెంట్ని ఎంకరేజ్ చేయాలి, కానీ డిస్కరేజ్ చేస్తూ వాళ్ళ సినిమాలు వస్తే వాళ్ళ సినిమాలను తక్కువ చేసి చూపించడం, అవమానపరచడం చేయకూడదు. రీసెంట్గా ఒక YouTuber lorry chapter one something అని ఒక సినిమా తీస్తే ఆ సినిమాకు ఆ సినిమాకు టాలీవుడ్ పరిశ్రమ నుంచి ఎటువంటి సపోర్ట్ దక్కలేదు. కేవలం అతడు ప్రాంక్ వీడియోలు, అది కూడా బూత్ పురాణాన్ని ప్రమోట్ చేస్తాడు. ఈ ప్రాంక్ బూతులు ప్రమోట్ చేయడం కారణంగా ఎవ్వరూ ముందుకు రాలేదు అతనికి సపోర్ట్ చేయడానికి. అయితే దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మిత్రులారా, ప్రాంకులు చేసేటప్పుడు జాగ్రత్తగా ఎవరి మీద చేయాలి, ఎటువంటి కంటెంట్ చేయాలనే విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఒక్కసారి సమాజం నీకు ఒక ముద్ర వేసిందంటే అదే ముద్రను కంటిన్యూ చేస్తుంది, ఇంకా ఆ ముద్రను తీసేయదు. ఏ ముద్ర అయినా సరే, ఒక రాజకీయ నాయకునికైనా, ఒక సినిమా నటునికైనా, ఇంకెవరికైనా సరే. నేను చెప్పే ప్రతి విషయం చాలా పూర్తిగా అనాలసిస్ చేసిన తర్వాత సినిమా ఇండస్ట్రీ గురించి ఒక రెండు నిమిషాలు మాట్లాడన్నా అని చెప్పి నాకు ఒక రిపోర్ట్ అంతే. ఆ రిపోర్ట్ ఆధారంగా ఇప్పుడు మాట్లాడిన కంటెంట్ ఉంది. మొత్తానికి పుష్ప సినిమా పుష్ప సినిమా రిలీజ్ అనేది ఇంకొన్ని రోజులు ఎక్స్టెండ్ అయ్యే అవకాశం ఉందని చెప్పి సినీ వర్గాలు బల్లగుద్ది చెబుతున్నాయి మిత్రమా. హాయ్, హలో, నమస్తే.
Incoming voice call from plus nine one nine five oh two six oh one five four two S I M one.
Hi, hello, నమస్తే మిత్రులారా. కొంచెం డిస్టర్బెన్స్ వచ్చింది మధ్యలో, ఏమనుకోవద్దు. అయితే ఇక సినిమా ఇండస్ట్రీ విషయం అది, ఆ దేవర సినిమాకు సంబంధించిన బ్యాక్గ్రౌండ్ జరిగిన స్టోరీ ఇదంతా. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి పిల్లల కోసం, స్కూల్ పిల్లల కోసం నియోజకవర్గాల వారీగా ఒక్కొక్క స్కూల్ని కన్స్ట్రక్షన్ చేయాలని ఆలోచిస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అంటే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉంటే నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో స్కూల్స్ నిర్మించాలనుకు అనుకుంటున్నారు. ఆ స్కూల్స్లో కూడా నాలుగు కులాలకు విడివిడిగా ఉంటాయి. అవి ఏంటంటే స్కూల్స్ విధానం ఎట్లుంటుందంటే నాలుగు కులాలుగా, ఒకటి ఎస్టీకి సంబంధించిన ఒక భవన్ ఉంటుంది, ఇందులో ఆరు వందల నలభై మంది స్టూడెంట్స్ ఉంటారు. అట్లనే ఎస్సీకి సంబంధించినటువంటి ఒక బిల్డింగ్ ఉంటుంది ఇదే స్కూల్లో. ఆ స్కూల్ అల్ల కూడా ఆ భవనంలో నాలుగు ఆరు వందల నలభై మంది స్టూడెంట్స్ ఉంటారు. అట్లనే మైనార్టీకి ఒకటి, బీసీకి ఒకటి, ఇట్లా మొత్తం నాలుగు బిల్డింగులు ఉంటాయి తెలంగాణ రాష్ట్రంలో స్కూల్స్ పరంగా చూస్తే. ఈ నాలుగు బిల్డింగులు ఈ నాలుగు బిల్డింగ్లలో మొత్తం ఇరవై ఐదు వందల అరవై మంది స్టూడెంట్స్ చదువుకుంటారు అన్నట్టు. ఎక్కడి నుంచి స్టడీస్ స్టార్ట్ అయిద్దంటే ఫిఫ్త్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ నుంచి ట్వెల్త్ స్టాండర్డ్ వరకు ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తారు. ఇందులో హాస్టల్స్ ఉంటాయి, ఇండోర్ స్టేడియంస్ ఉంటాయి, అలాగే అద్భుతమైన ప్లే ఏరియా ఉంటుంది, వొకేషనల్ కోర్సెస్ అవైలబుల్లో ఉంటాయి, ట్రైనింగ్ ఉంటుంది, అన్ని రకాల కంప్యూటర్ ల్యాబ్స్ ఉంటాయి, లైబ్రరీ ఉంటుంది. అంటే పిల్లలకు ఒక విధంగా ఈ స్కూల్స్ ఏవైతే ఇప్పుడు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో కన్స్ట్రక్షన్ చే తలపెట్టిరో ఆ ప్రతి స్కూల్లో కూడా ఎడ్యుకేషన్ విధానం అనేది ఎట్లా ఉంటుందంటే, ఒకే మాటలో చెప్తా మిత్రమా, ఎట్లా ఉంటుందంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది పూర్తిగా డిజిటల్ బోర్డ్స్ అవైలబుల్లో ఉంటాయి. అంటే ఆన్లైన్లో మంచి ఇంగ్లీష్ ఐటీకి సంబంధించింది కావచ్చు, ఏఐ టెక్నాలజీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావచ్చు, అన్ని విషయాలను చర్చించే అవకాశం ఉంటుంది. అయితే ఈ స్కూల్స్ మొదటగా సుమారుగా ఒక పదహారు నియోజకవర్గాలలో మొదలుపెట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా కొడంగల్ సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే తన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కాన్స్టిట్యున్సీ ఉందో ఆ సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గంలోనే మొదటి స్కూల్ కన్స్ట్రక్షన్ చేయనున్నారు. అయితే ఈ కన్స్ట్రక్షన్ ఏరియా ఎంత ఉంటుందంటే మొత్తం ఏరియా ఇరవై ఆరు ఎకరాలు ఉంటుంది ఈచ్ స్కూల్. అంటే ఇక్కడ ఎవరికి లాభం జరుగుతుంది అంటే బీద వాళ్లకు, పేదలకు ఫ్రీ ఎడ్యుకేషన్, అది కూడా అది కూడా హై స్టాండర్డ్ హై క్వాలిటీ ఎడ్యుకేషన్ని ప్రొవైడ్ చేయాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి దానికి సంబంధించినటువంటి నమూనాలను సేకరించి వాటి మీద స్టడీ చేసినట్టు అర్థమవుతుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున గవర్నమెంట్ స్కూల్స్ ప్రైవేటు స్కూల్స్ని తలదన్నే విధంగా అద్భుతంగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఎడ్యుకేషన్తోని ప్రజల్లోకి తీసుకురాబోతున్నట్టుగా అర్థమవుతుంది. ఒకవేళ అదే గనక ప్రజల్లోకి వస్తే రాష్ట్రంలో ఉన్న ప్రజలు పేదవాళ్ళు కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలలో ఉన్నటువంటి పేద పిల్లలకు ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్కరికి మేలు జరిగే అవకాశం ఉన్నట్టు మనం భావించాలి మిత్రమా. ఇక స్కూల్స్ విషయం పోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఇంకొక సబ్జెక్టు మాట్లాడదాం. తెలంగాణ రాష్ట్రంలో కొండా సురేఖ అంశం మాట్లాడదాం. కొండా సురేఖ మాట్లాడిన మాట్లాడు మాటలకు హైకోర్టు అలాగే ఇతరులు పెద్దలు చాలామంది రెస్పాండ్ కావడం వల్ల ఆమెను హైకోర్టులో ఆమె ఆన్సర్ చెప్పుకోవాల్సిన బాధ్యత ఏర్పడ్డది. సారీ చెప్పినా కానీ ఏం ప్రయోజనం లేకుండా పోయింది. అతి తొందరలోనే కాంగ్రెస్కు సంబంధించిన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ మంత్రే ఎవరే కానీ అడ్డగోలిగా నోటికొచ్చిన విధంగా బూతులు మాట్లాడతాం, రాజకీయాలను చేస్తాం ఇట్లనే అని ఎవరైనా అనుకుంటే వాళ్లకు పెద్ద ఎత్తున ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంది మిత్రమా. అయితే ఇక్కడ అందరూ తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా తీసుకొని నువ్వు మంత్రివర్గంలో ఉన్నప్పుడు ఆ మంత్రికి సంబంధించిన ఏ పదవి అయితే నీకు కేటాయించిర్రో ఆ కేటాయించిన పదవిని బాధ్యతాయుతంగా నెరవేర్చాలి తప్ప ఇలా అనేక రకాల సాక్ష్య ఆధారాలు లేని నేరారోపణలు ఇతరుల మీద చేయకూడదని చెప్పి హైకోర్టు క్లియర్గా కొండా సురేఖను ముట్టికాయలేసింది. ఇకపోతే తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీ గురించి ఒక కంటెంట్ రిలీజ్ అయింది. రైతు రుణమాఫీ అనేది తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి మొత్తం కాలేదని చెప్పి కేవలం పదిహేడు వేల తొమ్మిది వందల నలభై మూడు కోట్లు మాత్రమే రైతు రుణమాఫీ జరిగినట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రజానికం చెప్పడం జరిగింది. అయితే మిగతా వాళ్లకు రెండు లక్షల పైబడి లోనున్నందువలన రుణమాఫీ కాలేదు. అలాగే ఒకే ఆధార్ కార్డులో తల్లి తండ్రి ఇద్దరు కలిసి, లేదంటే తండ్రి తల్లి కొడుకు ఇద్దరు కలిసి ఇద్దరు వేరువేరుగా రుణాలు తీసుకోవడం వల్ల కూడా అటువంటి వాళ్ళకు కూడా రుణమాఫీ కాలేదు. ఇవన్నీ విషయాలను తెలంగాణ రాష్ట్ర ప్రజలు పరిగణలోకి తీసుకోవాలి. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో పింఛన్ ప్రొవైడ్ చేసిరో ఆ పింఛన్ అనేది అందరి వద్దకు వెళ్ళలేదని చెప్పి చాలామంది ప్రముఖులు పింఛన్ విషయంలో దూషించడం జరుగుతుంది మిత్రమా. వీలైతే పింఛన్ని, వీలైన వృద్ధాప్య పింఛన్ని ఎగ్గొట్టకుండా తగు సమయంలో, కరెక్ట్ సమయంలో పింఛన్ను రిలీజ్ చేసినట్టయితే ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆనందంగా ఉంటారని చెప్పి సూచన చేస్తున్నారు. ఇలా ఎన్నో విషయాలను మనం ఈ వీడియోలో చర్చించుకుంటున్నాం. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీ గురించి ఎవరైనా కామెంట్ చేస్తే సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్న కుట్రలు, కుళ్ళు, కుతంత్రాల గురించి సామాన్యులకు తెలుసా అనే అంశం మీద చర్చ నడుస్తుంది కనుక దయచేసి ఎవరైనా ఉంటే దాని అలాంటి కంటెంట్ మీ దగ్గర అవైలబుల్లో ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక విషయాలు మనం మాట్లాడుకుందాం మిత్రులారా. హాయ్, హలో, నమస్తే. హాయ్ హాయ్ హలో నమస్తే. Hi, thumbs up, like, share, subscribe and comment. ఇక్కడ లైవ్లో ఏం కంటెంట్ వస్తుంది అనే విషయాన్ని చదివి ఎక్స్ప్లెయిన్ చేస్తా. లైవ్లో ఇప్పుడైతే న్యూస్లో ఏం రావట్లేదు. హైదరాబాద్లో మీర్పేట్ దగ్గర మీర్పేట దగ్గర లారీ వచ్చి బైక్ పైన వెళ్తున్నటువంటి బైక్ను వాహనం వాహనాన్ని టచ్ చేసింది. స్పాట్ డెడ్ ఇద్దరు మనుషులు, ముగ్గురు ఇద్దరు బైక్ పైన ఉన్న ఇద్దరు భార్యాభర్తలు స్పాట్ డెడ్ అక్కడనే చనిపోవడం జరిగింది అన్నట్టు. ఇది హఠాత్ పరిణామం అన్నట్టు. ఆ లారీ డ్రైవర్ ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. మీర్పేట జరిగిన దగ్గర జరిగిన సంఘటన. ఆంధ్రాలో అనేక చోట్ల రాజకీయాలు మాత్రం వేడెక్కుతున్నాయి. మనం ఎక్కువగా రాజకీయాలకు సంబంధించిన కంటెంటు, హిందూ ఇజానికి సంబంధించిన కంటెంటు, సామాజికానికి సంబంధించిన కంటెంట్ మాత్రమే మాట్లాడతాం. ఇది సినిమా ఇండస్ట్రీ గురించి కూడా సామాజిక కోణంలోనే మనం మాట్లాడడం జరిగింది మిత్రులారా. మీరు కామెంట్ చేయాలి. కామెంట్ చేస్తే ఆ కామెంట్ ఆధారంగా మనం మాట్లాడుకుందాం. మీతోని ఇంటరాక్షన్ ఉంటుంది. లైవ్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. లైవ్ ఇంటరాక్షన్లోకి రండి. హాయ్, హలో, నమస్తే brothers. Please comment, like, share, subscribe. మీ మీ ఏరియాలో ఏవైనా సంఘటనలు జరిగితే వాటి గురించి కంటెంట్ని ప్రొవైడ్ చేయండి. హాయ్. దారుణం దారుణం. ప్రియుని కోసం పదమూడు మందిని చంపింది. ఈ ఒక్క స్కీమ్ చాలు మహిళల తలరాత మారుస్తుంది. మీరు అప్లై చేసుకోండి. ఒక స్త్రీ తన ప్రియుని కోసం పదమూడు మందిని చంపేసిందంట. హాయ్, హలో, నమస్తే.
హాయ్, నమస్తే మిత్రులారా. మనం ఈ టైంలో లైవ్లోకి వచ్చింది సినిమాకు సంబంధించినటువంటి కంటెంట్ గురించి మాట్లాడడానికి గనక సినిమాకు రిలేటెడ్గా ఏదైనా కామెంట్ని పోస్ట్ చేయండి. పోస్ట్ చేస్తే మనం ఆ విధంగా మాట్లాడుకుందాం. ఇంతసేపు చాటింగ్ అంత ఎక్కడ పోయింది? ఇంతకు మీకు తెలుసా? ఓకే, చాలామంది చాటింగ్ కామెంట్ చేసారు. మనం ఆ కామెంట్లకు జై బిఎస్పి, జై టీడీపీ, నో రిప్లై. అంజి సురేఖ కొండ, సురేఖ కొండది తప్పని సుప్రీంకోర్టు తేల్చేసింది. జాతీయ పార్టీల పట్ల ప్రాంతీయ పార్టీల పట్ల మీ అభిప్రాయం? ప్రాంతీయ పార్టీలు ప్రాంతీయత ప్రాంతాన్ని డెవలప్ చేయడానికి వినియోగపడతాయి. జాతీయ పార్టీలు జాతీయవాదాన్ని ముందుకు తీసుకొస్తాయి.
Incoming voice call from plus nine one.
Hi మిత్రమా, ఇది అర్జెంటుగా హాయ్ మిత్రమా, ఇది అర్జెంటుగా వేరే ఒకటి ఇంపార్టెంట్ మళ్ళీ ఒక కాల్ వచ్చింది, వెళ్తున్నా. రేపు కలిసి మాట్లాడతా, లేదంటే నైట్ పెడతా లైవ్, లేదంటే నైట్ పెడతా లైవ్.